Hello busy people, welcome back to Shaiks Travel and More channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, సండే అనగానే మనకి గుర్తొచ్చేది నాన్ వెజ్. సో నాన్ వెజ్లో మనం ఈరోజు మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సో దానికోసం ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ, అలాగే టమాటో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక 2 tablespoons of oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత గ్రీన్ చిల్లీ, అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఒక 5 మినిట్స్ తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక 2 tablespoons of ginger garlic paste అనేది యాడ్ చేసుకోవాలి. మసాలా కొంచెం పచ్చివాసన పోయేంతసేపు బాగా వేపుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత కళ్ళుప్పు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక 2 tablespoons of chilli powder అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం మటన్ మసాలా యాడ్ చేసుకోవాలి. అలా బాగా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్న తర్వాత కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
దాని తర్వాత 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత కుక్కర్ మూత పెట్టి లాక్ చేసుకోవాలి. సో అలా మనకి ఒక 5 విజిల్స్ వచ్చేంతసేపు బాగా కుక్ చేయాలి. అలా 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి బాగా కలుపుకొని టేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇన్ కేస్ సాల్ట్ కానీ కారం కానీ తక్కువైతే తగినంత యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నోరూరించే రుచికరమైనటువంటి మటన్ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఈ కర్రీని వంటరాని వాళ్ళు కానీ bachelors కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ పద్ధతిలో మటన్ కర్రీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. I hope you guys like it. Thank you so much for watching this video. Please do subscribe to my channel.